Good morning everybody. Welcome to my channel Vijaya Laxmi. Today's lesson is నీటి కాఠిన్యత. నీరు కాఠిన్యత. నీటిలో సాధు జలం ఉంటుంది, ఒకటి కఠిన జలము అనేటువంటిది ఉంటుంది. రెండు రకాలు ఉంటాయి. ఒకటి కఠిన జలము, రెండు సాధు జలం. కఠిన జలము అంటే మనం సబ్బు నీటితో వెంటనే నురుగునివ్వకుండా కింద అవక్షేపం ఏర్పడినట్లయితే, తెల్లని పిండి పదార్థం లెక్క అవక్షేపం ఏర్పడితే దాన్ని కఠిన జలం అని అంటారు. సబ్బు నీటితో మంచి నురుగనిచ్చేటటువంటి నీటిని సాధు జలం అని అంటారు. అయితే ఈ నీటి యొక్క కఠినత్వం అనేటువంటిది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి తాత్కాలిక కఠినత్వం, తాత్కాలిక కఠినత్వం, రెండు శాశ్వత కఠినత్వం. తాత్కాలిక కఠినత్వం. తాత్కాలిక కఠినత్వం అంటే నీటిలో సోడియం, మెగ్నీషియంకి సంబంధించిన బైకార్బోనేట్లు కలిసి ఉన్నట్లయితే నీటికి తాత్కాలిక కఠినత్వం అనేటువంటిది వస్తుంది. మరి దీన్ని ఏ విధంగా తొలగించవచ్చు అంటే ఈ నీటిని, తాత్కాలిక కఠినత్వం కలిగిన నీటిని సలసల మసిలించడం ద్వారా కూడా అది సాధు జలంగా మార్పు చెందుతుంది. లేదు అంటే దీనికి తడి సున్నాము, సోడియం కార్బోనేట్, తడి సున్నము సోడియం కార్బోనేట్ను కలపడం వల్ల కూడా సోడియం కార్బోనేట్, తడి సున్నము కాల్షియం కార్బోనేట్, కాల్షియం కార్బోనేట్ను కలపడం వల్ల కూడా, ఇది తడి సున్నాన్ని కలపడం వల్ల కూడా తాత్కాలిక కఠినత్వాన్ని తొలగించవచ్చు. దీనిలో ఉన్నటువంటి బైకార్బోనేట్లు అనేటువంటి కార్బోనేట్లుగా మార్పు చెందుతాయి. దాంతో నీటికి ఉన్నటువంటి తాత్కాలిక కఠినత్వం అనేటువంటిది పోతుంది. నెక్స్ట్ శాశ్వత కఠినత్వం. నీటి లోపల సోడియం, మెగ్నీషియం యొక్క సల్ఫేట్లు కానీ క్లోరైడ్లు కానీ కలిసి ఉన్నట్లయితే అప్పుడు నీటికి శాశ్వత కఠినత్వం అనేటువంటి వస్తుంది. దీన్ని సలసల మసిలించినప్పుడు కానీ అది దాని యొక్క కఠినత్వాన్ని కోల్పోదు. మరి ఏం చేయాలి? శాశ్వత కఠినత్వం ఉన్నటువంటి నీటికి చాకలి సోడా, చాకలి సోడా అంటే సోడియం కార్బోనేట్, చాకలి సోడా అంటే సోడియం కార్బోనేటును కలపడం వల్ల అందులో ఉన్నటువంటి సల్ఫైడ్లు, క్లోరైడ్లు కార్బోనేట్లుగా మార్పు చెందుతాయి. అప్పుడు దీనికి ఉన్నటువంటి నీటికి ఉన్నటువంటి శాశ్వత కఠినత్వం అనేటువంటిది తొలగించబడుతుంది. మళ్ళీ ఒకసారి, తాత్కాలిక కఠినత్వం అంటే సోడియం, మెగ్నీషియం యొక్క బైకార్బోనేటులు నీటిలో ఉంటాయి. శాశ్వత కఠినత్వం అంటే సోడియం, మెగ్నీషియం యొక్క క్లోరేటులు, సల్ఫేటులు అనేటువంటి నీటిలో కరిగి ఉంటాయి. దీనికి ఏమో తడి సున్నాన్ని ఉపయోగిస్తారు. శాశ్వత కఠినత్వానికి చాకరీ సోడా, సోడియం కార్బోనేటును ఉపయోగిస్తారు తొలగించడానికి. అయితే నీటి యొక్క కఠినత్వాన్ని తొలగించడానికి ఉపయోగించేటటువంటి పద్ధతులు, ఒక స్తూపాకార గొట్టాన్ని అనేటువంటి తీసుకోవాలి. తీసుకొని దీని నిండా, దీని కింద ఒక తొట్టి అనేటువంటిది ఉంచాలి. దీనికి ఒక హోల్ ఉంటుంది. దీని నిండా మొత్తం పెరిమ్యూటేట్ అనేటువంటి పెరిమ్యూటేట్ను నింపాలి. Sodium permutate, sodium permutate, sodium పెరిమ్యూటేట్ను ఉంచాలి. ఇటు నుంచి ఇటు నుంచి ఒక దగ్గర నుంచి ఏమో సోడియం, ఒక దగ్గర నుంచి మెగ్నీషియం అనేటువంటి దాన్ని ఈ నీటిని పోస్తూ ఉండాలి. పోస్తూ ఉన్నప్పుడు ఈ సోడియం పెరిమ్యూటేట్ అనేటువంటిది మనం పంపించినటువంటి నీటిలో ఉన్నటువంటి సోడియం, మెగ్నీషియం, క్లోరైడ్, సల్ఫేట్లతోని కలుస్తుంది. మంచి నీటిని ఇక్కడికి చేరుస్తుంది, తొట్టిలోనికి చేరుస్తుంది. అయితే ఇది నిరంతరం జరగడం వల్ల ఈ పెరిమ్యూటేట్ అనేటువంటిది ఏమవుతుందంటే మందకోడిగా మారుతుంది. అప్పుడు దీనికి గాఢ సోడియం క్లోరైడ్ను కలపాలి. దీనికి గాఢ సోడియం క్లోరైడ్ కలపడం వల్ల ఇది మళ్ళీ యాక్టివ్ అనేటువంటిది, పెరిమ్యూటేట్ అనేటువంటిది యాక్టివ్ అవుతుంది. ఒక స్తూపాకార స్తంభాన్ని తీసుకోవాలి, ఇట్లా పొడుగున్న దాన్ని గొట్టాన్ని తీసుకోవాలి, దాంట్లో సోడియం పెరిమ్యూటేట్ ఉంచాలి. ఇటువైపు నుంచి ఒక కఠిన జలాన్ని పంపిస్తూ ఉండాలి. అప్పుడు కఠిన జలంలో ఉన్నటువంటి సోడియం, మెగ్నీషియం, క్లోరైడ్లు అనేటువంటివి, సల్ఫైడ్లు అనేటువంటివి పెరిమ్యూటేట్తో చర్య చెంది కార్బోనేట్లుగా బయటికి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయిన తర్వాత సాగు జలం మాత్రం కింద తొట్టిలోనికి చేరుతుంది. నెక్స్ట్ ఇంకొకటి, ఇంకొక ప్రయోగం, ఆయాన్ల పద్ధతి ద్వారా కూడా నీటి యొక్క కఠినత్వాన్ని తొలగించవచ్చు. ఆయాన్ల పద్ధతిలో ఇక్కడ ఏ అనేటువంటి పాత్ర అనేటువంటిది ఉంటుంది, ఇక్కడ బి అనేటువంటి పాత్ర అనేటువంటిది ఉంటుంది. ఇందులో H+ ఆయాన్లు, ఇందులో OH- ఆయాన్లు అనేటువంటివి ఉంటాయి. మనం నీటిని పంపించినప్పుడు సో నీటిని H+ ఆయాన్లు ఉన్నటువంటి పాత్రలోనికి ధనాత్మక ఆయాన్లు ఉన్నటువంటి నీటిని పంపించాలి. అవేంటి? Sodium, magnesium. మళ్ళీ OH- ఉన్నటువంటి పాత్రలోకి పంపించేటప్పుడు రుణాత్మకమైనటువంటి ఆయాన్లను పంపించాలి. అవేంటి? సల్ఫేట్లు, క్లోరైడ్లు. ఈ నుంచి సోడియం, మెగ్నీషియం పోతుంది, ఈ నుంచి సల్ఫేట్లు మరియు క్లోరైడ్లు అనేటువంటివి పోయి ఇక్కడ చర్య అనేటువంటిది జరిగి అవక్షేపం అనేటువంటి ఏర్పడి నీరు అనేటువంటిది సాధు జలంగా మార్పు చెందుతుంది. ఇవి రెండు పద్ధతుల ద్వారా నీటి కఠినత్వాన్ని ప్రయోగశాలల యందు తొలగిస్తూ ఉన్నారు. అయితే నీటిని శుద్ధి చేసే విధానంలో ఉండేటటువంటి స్టెప్స్, వాటి స్టెప్స్ ఏంటి? ఒకటి, ఫస్ట్ నీటిని తీసుకుంటారు చెరువుల నుండి వాటి నుండి తీసుకొని వడబోత, వీటిని వడబోస్తారు. ఈ వడబోయడం వల్ల ఏమవుతుందంటే పెద్ద పెద్ద ఉంటాయి కదా మలినాలు, పెద్ద పెద్ద మన కంటికి కనిపించే రాళ్ళు, రప్పలు ఇలాంటివన్నీ ఈ వడపోత ద్వారా కిందికి చేరుతాయి. మళ్ళీ మనకు ఆ నీరు ఉంటుంది. అయితే ఆ నీటిని ఏం చేస్తారంటే నీటిలో ఇప్పుడు ఏముంటాయి, మడ్డి అలాంటిది ఉంటుంది, దానిలో తేర్చుట. ఆ నీటిని ఏం చేస్తారు, కొద్దిసేపు అట్లనే నిశ్చలంగా ఉంచుతారు. ఉంచడం వల్ల ఈ మట్టి అనేటువంటి కిందికి పోతుంది. ఈ క్రియ అనేటువంటి త్వరితంగా జరగడానికి ఏం చేస్తారు, పటికను కలుపుతారు. పటిక లేదా చిల్ల గింజల పొడిని కలుపుతారు. చిల్ల గింజల పొడి, పటికను కానీ చిల్ల గింజల పొడిని కానీ కలిపినప్పుడు ఏమవుతుంది అని అంటే ఈ నీరు అనేటువంటి పైకి మంచిగా తేర్చబడి ఈ మట్టి అనేటువంటిది తొందరగా కిందికి చేర్చబడుతుంది. అట్లా తేరుకున్నటువంటి నీటిని ఏం చేస్తారు, దానిలో ఇంకేముంటాయి, సూక్ష్మజీవులు అనేటువంటివి ఉంటాయి. ఈ సూక్ష్మజీవులను తొలగించాలంటే క్లోరినేషన్ చేస్తారు. క్లోరినేషన్ అంటే క్లోరిన్ వాయువును పంపుతారు. క్లోరిన్ వాయువును పంపి ఆ నీటిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులను శుద్ధి చేసి కుళాయిల ద్వారా, ట్యాంకుల నుండి కుళాయిల ద్వారా అందరికీ సరఫరా అనేటువంటిది చేస్తారు. దీన్నే మూడంచెల పద్ధతి అని అంటారు. Thank you for watching my video. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.